నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. విచ్ఛిన్నకర ధోరణులు ప్రదర్శించడం కొండొకచో రాజకీయ పార్టీలు అలవాటైపోయింది. ఎందుకంటే నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టడం సహజంగానే కొందరికి సంతృప్తి ఉంటుంది, కొందరికి అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తిని వ్యక్తం చేయడం ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు. There is a place always for dissent, surely there is no doubt at all. If anybody stops it, it should not be right. కానీ ఆ వ్యక్తం చేసే తీరు మీద అభ్యంతరాలు వస్తాయి. DK Suresh, he is an MP from Bengaluru rural. Budget సమావేశాలు అయిన తర్వాత బడ్జెట్ మీద సహజంగానే రెస్పాన్స్ అడుగుతూ ఉంటారు రిపోర్టర్స్, పిలుస్తూ ఉంటారు. చాలా సహజంగా జరిగే ప్రక్రియ అది. ఓకే, ఇది బాగోలేదు, దీంట్లో ఇది రాలేదు, మాకు అన్యాయం జరిగింది, ఇవన్నీ మాట్లాడడం వేరు. అక్కడి నుంచి ఒక అడుగు ముందుకేసి ఈ సురేష్ అన్న పెద్ద ఆయన ఏమన్నాడంటే, అయ్యా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, సో దక్షిణాది రాష్ట్రాలన్నీ మాకు ఒక దేశం కావాలి అనే స్థాయిలో ఉద్యమం చేపడితే ఆశ్చర్యపోక్కర్లేదు, ఎందుకంటే ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ మాకు సరిగ్గా రావట్లేదు అనేది దీని కామెంట్. రైట్, ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా రావట్లేదు అనే దాన్ని ఎవరైనా ఒప్పుకోవచ్చు, కానీ బట్ ఆన్ what basis? ఇంతకుముందు మనంతట మనమే లోక్సభలో ఆర్ పార్లమెంట్లో, లోక్సభ రాజ్యసభ కలిసి పార్లమెంట్లో have passed a decision to divide funds based on the population. అది మార్చాలి అంటే మళ్ళీ పార్లమెంట్లోనే మార్చాలి. That is one. Second ఏమిటి అంటే ఇంతకుముందు మనకి IT మినిస్టర్గా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్న కేటీ రామారావు కూడా తెలంగాణ నుంచి కేంద్రానికి ఎక్కువ నిధులు ఇస్తున్నాము, కానీ మాకు రావాల్సిన వాటా రావట్లేదు, మా వల్లే ఇంకా మిగిలిన రాష్ట్రం. Is in a system you have to take everybody with you, not one. అలా అనుకుంటే తెలంగాణలో ఎక్కువ నిధులు సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకు మాత్రమే వెళ్ళాయి, మిగిలిన వాటికి వెళ్ళలేదు. Everybody knows this. మరి అప్పుడు and these are well financial districts, వాటికి ఎందుకు వెళ్ళాయి? సో అలాగే అంటే ఇదంతా ఏమిటి అంటే ఒక వ్యతిరేకతని చోరగొచ్చే ప్రయత్నం చేయడం తప్పిస్తే వేరే కాదు. ఒకటి. రెండు, దీనివల్ల ఏమవుతుంది అంటే అప్పటి వరకు అభిప్రాయం లేని వాళ్ళలో కూడా దాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, which is not acceptable for anybody. So అంటే ఓవరాల్గా దీనిని అందరూ ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది జరిగిన వెంటనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే అదే ఆయన వ్యక్తిగతమైన ఇది, దాంతో మాకు సంబంధం లేదు అని దాన్ని పక్కనెట్టేశారు. But right at the same time it's wrong because you are creating some suspicious in the minds of others. అంటే ఒక కుటుంబంలో లేనివాడికి సాయం చేయడం ఆ కుటుంబం వ్యవస్థ యొక్క మొత్తం పనితీరుకు నిదర్శనం. కానీ పైకి ఎదిగేవాడు ఎదుగుతాడు, కిందవాడికి మాకు సంబంధం లేదు, పడిపోయండి పడిపోనండి అనే పరిస్థితి కనుక ఉంటే అది సమగ్ర అభివృద్ధికి సాధ్యం కాదు. రెండోది, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఇవాళ నరేంద్ర మోడీ చెప్తున్నాడు, కానీ అంతకుముందు కూడా ఇదే జరిగింది. వాళ్ళు ఆ మాట చెప్పకపోవచ్చు, కానీ అన్నిటికీ కొంత ఊతం ఇచ్చి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. బాగా స్ట్రాంగ్గా ఉన్నవాడికి తక్కువ ఊతం ఇస్తారు, వీక్గా ఉన్నవాడికి ఎక్కువ ఊతం ఇస్తారు. That's what happens, that should what happen. Instead ఈయన చేసిన కామెంట్ ఎలా ఉంది అంటే, మాకు సెపరేట్ రాష్ట్రంగా అంటే ఆల్రెడీ ఇప్పటికే దక్షిణాదికి అన్యాయం జరుగుతోంది అని వివిధ సందర్భాలు వివిధ రాజకీయ పార్టీలు మాట్లాడడం క్రమంగా ఎక్కువ చేసాయి. And probably after Modi it has been increased. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కూడా ఇదే జరుగుతుంది, దాంట్లో ఎవరు ఇదే లేదు. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువైంది, ఎందుకంటే because they are against Modi. And if it was not curtailed, if it was not stopped, it will be a devastation for the country. ఖచ్చితంగా అందరూ దీనిని తీవ్రంగా వ్యతిరేకించాలి, ఖండించడం కాదు, వ్యతిరేకించాలి. అప్పుడు మాత్రమే ప్రయోజనం ఉంటుంది. మీ అవధాని.